బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
నిరుపేద యువకులకు జీవనోపాధి కల్పించేందుకు షణ్ముఖ వ్యూహంలో భాగంగా 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించి వారు మరో 10 మందికి జీవనోపాధి కల్పించే విధంగా జనసేన పార్టీ నిర్ణయం తీసుకుందని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. పాదయాత్రలో భాగంగా 21, 22 వార్డులలో పర్యటించారు మనోహర్. ఓవర్ బ్రిడ్జి ప్రక్కనే ఉన్న స్వాతంత్ర విహార్ దగ్గర నుండి ఈ పాదయాత్ర ప్రారంభమై మఠం బజార్ వద్ద ముగిసింది. వార్డుల్లో మహిళలు హారతులు బట్టి దిష్టి తీసి మనోహర్కు స్వాగతం పలకగా, యువకులు బాణాసంచా కాలుస్తూ, పూలు జల్లుతూ, గజమాలతో సత్కరిస్తూ, శాలువాలు గప్పి యువత కేరింతలు కొట్టారు. కిక్కిరిసిన జనంతో జిందాబాద్ నాదెండ్ల మనోహర్, గ్లాసు గుర్తుకే, సైకిల్ గుర్తుకే మీ ఓటు అంటూ నినాదాలు చేశారు. అనేక చోట్ల అభిమానులు కార్యకర్తలకు మంచినీరు సరఫరా చేస్తే మరికొందరు అల్పాహారం అందజేస్తూ పాదయాత్ర కొనసాగించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, టిడ్కో గృహాలను మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా లబ్ధిదారులకు అందజేసేందుకు సిద్ధం చేస్తున్నారని మనోహర్ చెప్పారు. మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకుందాం, నిరుపేదలకు సహాయపడదాం, సహకరించండి అంటూ ఓటు అభ్యర్థించారు నాదెండ్ల మనోహర్. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గ్లాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు.
ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అనునిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. నలుగుతున్న జనఘోషకు సమాధానమేదంటూ రగులుతున్న నిలయాలను సమాధి చెయ్యాలంటూ నరం నరం పెల్లుబికే
సమర స్వరం పద పదమని మొదలైనది మరో మహాప్రస్థానం. జనగళమే తనగళమై ఉదయించిన జనసేన, జనహితమే తన మతమై కదిలింది జనసేన. జనసేన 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 జనసేన.
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన.
పరుచుకున్న ముళ్ళ కంచె తెంచడానికై, ప్రజాస్వామ్య పరిరక్షణ చేయడానికై, అవినీతి అడ్డుగోడ కూల్చడానికై, ఆశయాల బావుటాలు పైకెగరేస్తూ దారిలేని దారుణాన చిక్కుకున్న జాతికి ఊపిరినే అందించే పవనమే వీస్తోంది. జనగళమే తనగళమై ఉదయించిన జనసేన, జనహితమే తన మతమై కదిలింది జనసేన. జనసేన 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 జనసేన.
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన రా సైనిక కదలి రా రా సైనిక జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కథ, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా. పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా. రా సైనిక కదలి రా రా సైనిక జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక.
21, 22 వార్డులో పర్యటన సాగుతోంది. చాలా విశేష స్పందన.
పేదరిక నిర్మూలన కోసం ఆ రోజున మేము ఒక పునాది వేసి ప్రతి కుటుంబాన్ని కలిసి ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరికీ కూడా తెల్ల రేషన్ కార్డు, 30 కిలోల బియ్యం, పెన్షన్లు, అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయనిధి నుంచి చాలా మందికి ఆరోగ్య సమస్యలు ఉంటే వాళ్ళు డబ్బులు కూడా తీసుకొచ్చి అందించడం జరిగింది. సంక్షేమం అంటే కొంతమందికో లేకపోతే పార్టీల పరంగా పంచడం కాదు. సమాజంలో ఎవరు ఇబ్బంది పడినా, పేదరికంలో కష్టాలు ఎదుర్కొంటున్నా వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత స్థానికంగా మనకి పాలకులుగా మనపైన బాధ్యత ఉంటుంది. సో గతంలో మేము చేసిన కార్యక్రమాలు అన్నీ కూడా చాలా మంది గుర్తు పెట్టుకుని మరి ఇంకా పెన్షన్లు రావాలి, మా పక్కింటి వాళ్ళకి ఇవ్వలేదు, లేకపోతే ఎదురుకున్న ఇంట్లో వాళ్ళకి ఇవ్వలేదు అనే బాధ వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. అదేవిధంగా చిన్న చిన్న లోన్లు తోపుడు బండ్ల కోసం 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు చిన్న ఆర్థిక సాయం ఇస్తే వాళ్ళు సొంతంగా ఉపాధికి అవకాశం దొరుకుతుందనే విషయం చాలా మంది ప్రస్తావించారు. ఈ రోజున ఆ సమస్య కూడా గుర్తించాం. తప్పకుండా గతంలో పొదుపు సంఘాలకి ఏ విధంగా సున్నా వడ్డీకే రుణాలు ఇచ్చేవాళ్ళము, అది యువతకు ప్రత్యేకంగా మైనారిటీ ముస్లిం సోదరులు సోదరుమణులకు ఉపయోగపడే విధంగా కొత్త కార్యక్రమం తీసుకొస్తున్నాం. షణ్ముఖ వ్యూహంలో భాగంగా 10 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించి కనీసం 10 మందికి ఉపాధి కల్పించే చిన్న పరిశ్రమల్ని ప్రోత్సహించడానికి ఉమ్మడి ప్రణాళికలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ప్రణాళికలో రూపొందించాం. అది ఖచ్చితంగా మేము నిజాయితీగా సంవత్సరానికి కనీసం ప్రతి నియోజకవర్గంలో 500 మందికి ఆ ఫెసిలిటీ ఇచ్చేటట్టు మేము ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా టిడ్కో గృహాల గురించి పాపం చాలా మంది బాధతోటి వ్యక్తపరిచారు. 2-3 రోజుల్లో వాళ్ళందరికీ ఏ విధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆలోచించి టిడ్కో గృహాలు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి రూపాయి ఖర్చు లేకుండా తిరిగి ఆ లబ్ధిదారులకి హ్యాండ్ ఓవర్ చేసే బాధ్యత తీసుకుందామని చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ప్రకటించారు. ఆ విషయం వాళ్ళకి ప్రస్తావన చేయడం జరిగింది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు ఈ రోజున కలిసికట్టుగా మేము ప్రజల్లో వెళ్ళినప్పుడు ఉమ్మడిగా చాలా బలంగా ప్రజలు ఒక నమ్మకంతో మార్పు అనేది ఏదైతే కోరుకున్నారో వాళ్ళకి కనపడుతుంది. ఆ నమ్మకం మేము తీసుకురాగలిగాం, నిలబెడతాం. మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా 100కి 100% సంక్షేమం మరియు అభివృద్ధి. ఎందుకంటే కాలువల గురించి చాలా మంది ప్రస్తావించారు ఈ రోజు కూడా. తప్పకుండా ఈ దోమల నివారణ కోసం పారిశుద్ధ్యం విషయంలో కాలువల నిర్మాణం కూడా తప్పకుండా మేము త్వరలోనే పూర్తి చేస్తామని ఈ ఉత్సాహం మరింత రెట్టింపు పెరుగుతూ ఉంది ప్రతిరోజు. మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మా జనసేన పార్టీ కార్యకర్తల నాయకులకు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఎంతో ఉత్సాహంగా వాళ్ళు కూడా కలిసి వస్తున్నారు. మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ ఒక ఉమ్మడి అభ్యర్థిగా నేను వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ప్రచారాన్ని ఇంకా కొనసాగిస్తాం. రోజులు కనీసం సామాన్యుడి గోస వినే మనిషి లేడు. వాళ్ళ బాధ ఎవరు చెప్పుకోవాలో వాళ్ళకి తెలియదు. బలవంతంగా బెదిరింపులు, కేసులు, దౌర్జన్యాలకి పాల్పడ్డారు తప్ప సమస్య ఈ విధంగా ఉంది, కొంచెం మాకు పరిష్కారం చేయండి, మాకు పెన్షన్ రాలేదు, మాకు ఇళ్ల పట్టాల విషయంలో మా పేరు రాసి ఎందుకు తీసేశారు అంటే ఎవరు కూడా దాని గురించి మాట్లాడే వ్యక్తులే లేరు.
ఆ దాడులు, ఈ భయభ్రాంతుల్ని వాళ్ళు ఇన్ని రోజులు ఏదో విధంగా పాపం కష్టపడి వాళ్ళు ఎదుర్కొన్నారు. ఈ రోజున ఆ వినే పరిస్థితులు లేరు. సామాన్యులందరూ కూడా మనస్ఫూర్తిగా వచ్చి మమ్మల్ని ఎందుకు దీవిస్తున్నారంటే ఆ మార్పు కోరుకుంటున్నారు. కనీసం వాళ్ళ సమస్య విని సమస్య పరిష్కారం కోసం నిజాయితీగా పనిచేస్తారనే నమ్మకంతో మా దగ్గరికి వస్తున్నారు. పేదలు ధనవంతులు అంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ధనవంతులు ఎవరు ఉంటారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశంలో? ఆయన సంపాదించిన నిధులు ఎక్కడ అంత అక్రమ సంపదాన్ని కదా. మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ ఏ విధంగా 5 సంవత్సరాలు దోచుకున్నారో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఈ నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. మీలో నిజాయితీ ఉంటే ఈ రోజు మేము వచ్చి ఓటు అడిగే పరిస్థితి ఉండేది కాదు. మీరు ఎక్కడ కూడా కార్యక్రమాలు చేయలేదు, నిజాయితీగా పనిచేయలేదు. సంక్షేమం కూడా అరకొర సంక్షేమం ఇచ్చారు. 3 మీటర్లు ఉన్నాయని చెప్పి పెన్షన్లు తీసేశారు. దివ్యాంగులు పాపం ఎన్నో ఇబ్బందులు పడుతుంటే వాళ్ళు పెన్షన్లు తీసేశారు. ఈ సమస్యను గుర్తించే ప్రజలు ఈ ప్రభుత్వం మారాలి అనే నిర్ణయం చాలా స్పష్టంగా వాళ్ళు తీసుకున్నారు. నవరత్నాలు అనే ఒక అభూత కల్పన తీసుకొచ్చి నిధులన్నీ కూడా దారి మళ్లించారు. ఎక్కడిచ్చారు వీళ్ళు స్కాలర్షిప్లకి నిధులు చెప్పండి? ఫీ రీయింబర్స్మెంట్ ఎక్కడిచ్చారు చెప్పండి? అంబేద్కర్ విదేశీ విద్యా నిధి కింద ఎవరికి డబ్బులు ఇచ్చారు చెప్పండి? ఎందుకు మీరు ఈ విధంగా మోసం చేసి కనీసం వాళ్ళు కష్టపడి బతికే కార్యక్రమాలని కూడా మీరు ఇబ్బంది పెట్టారు? మీలో నిజాయితీ ఉంటే ఈ పార్టీకి కనీసం రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళు కదా, షాదీ ముబారక్ ఇచ్చేవాళ్ళు కదా. ఏమైపోయినాయి ఇవన్నీ? ఎక్కడ మీరు మైనారిటీ సంక్షేమం కోసం మీరు డబ్బులు ఖర్చు పెట్టారు చెప్పండి? షాదీ ఖానాకి 5 కోట్ల రూపాయలు వచ్చి ఇక్కడ ప్రకటించేశారు ముఖ్యమంత్రి. ఒక ఇటుకనేసారా? పోనీ ఫౌండేషన్ స్టోన్ వేసారా? భూమి ఎక్కడుందో చూపించారా? ఇది ఇటువంటి మోసపూరిత ప్రకటనలు కాకుండా నిజాయితీగా మీరు కూడా ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుని వాళ్ళకి నిజాయితీగా మీరు పనులు చేసి పెట్టుంటే ఇంత పరిస్థితి వచ్చేది కాదు.
ఇది ఇలా ఉంటే తెనాలి రజక చెరువు వద్ద గల సీతారామస్వామి దేవాలయంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన స్వయంగా అన్నప్రసాదం భక్తులందరికీ వడ్డించారు. తొలుత స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 30 సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఆలయ కమిటీ వారిని అభినందించారు. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుందామని పిలుపునిచ్చారు.
ఈరోజు తెనాలి రజకపేటలోని సీతారామస్వామి దేవాలయంలో భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం, అందులో మేము అందరం కూడా పాల్గొనడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. ఎంతో గొప్ప చరిత్ర కలిగిన దేవాలయం. సుమారు 90 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి ఒక్కరికి భక్తులందరూ కూడా ఆలోచించుకునే విధంగా చక్కటి పూజా కార్యక్రమాలు చేయడమే కాకుండా 30 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం ఈ విధంగా అందరికీ ఒక ఉత్సాహాన్ని నింపే విధంగా, అందరూ పాల్గొనే విధంగా చేస్తున్న కార్యక్రమాన్ని మన ట్రస్ట్ కమిటీ సభ్యులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. స్థానికంగా ఉన్న పెద్దలందరూ కూడా సహకరించారు, దాతలందరూ కూడా నిలబడ్డారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా వంతు మేము మన తెనాలిలో ఉన్న మన సంస్కృతి, మన సాంప్రదాయాల్ని కొనసాగించే విధంగా ప్రతి ఒక్కరూ, ఎందుకంటే భద్రాచలం తర్వాత తెనాలిలోనే రాముల వారి కళ్యాణం అంత అద్భుతంగా జరుగుతుందని ఒక పేరు మనకు అందరికీ ఉంది. ఆ విధంగా మనం కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తే ఈ ప్రాంతానికి మరొకసారి ఆ వైభవం తీసుకొచ్చే విధంగా మేము అందరం కూడా సహకరిస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా మా అందరి తరఫున వాళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞత.